సంఘాల జేఏసీ రాష్ట్ర ఆధ్వర్యంలో ఈరోజు రిలే నిరాహార దీక్ష భాగంలో రెండవ రోజు ఈరోజు కోడుమూరు బ్రాంచ్ దగ్గర రిలే నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఎందుకంటే గత నెల నుంచి మేము డిసెంబర్ 6 నుంచి ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. డిసెంబర్ 6న సొసైటీల దగ్గర నల్ల బ్యాడ్జీలతో ధర్నా చేసినాము. డిసెంబర్ 8న బ్రాంచీల దగ్గర ధర్నా చేసినాము. డిసెంబర్ 16న జిల్లా సహకారాధికారి కార్యాలయం దగ్గర ధర్నా చేసినాము. డిసెంబర్ 22న జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ హెడ్ ఆఫీస్ దగ్గర చేసినాము. డిసెంబర్ 29న రాష్ట్ర వ్యాప్తంగా చలో విజయవాడ ప్రోగ్రాం మీద మొత్తం పెద్ద ఆందోళన చేసినాము. అయినప్పటికీ ఇప్పటికీ కూడా RCS, Register of Cooperative Society వాళ్ళు కానీ, ఆప్కాబ్ ఎండి వారు కానీ ఇంకా మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించట్లేదు. అందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి ప్రతి ఒక్క బ్రాంచ్ దగ్గర రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. 5వ తేదీ నుంచి 9వ తేదీ వరకు చేస్తున్నాము. ఇది ఇప్పుడు కూడా మా డిమాండ్స్ అమలు కాకపోతే నెక్స్ట్ శనివారం, ఆదివారం సెలవు అయిపోయిన తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము రాష్ట్ర వ్యాప్తంగా. మా డిమాండ్ ఏం పెద్ద డిమాండ్స్ ఏం కాదు. 2019లోన అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం జీవో నంబర్ 36ని విడుదల చేసింది. ఆ జీవోని విడుదల చేయమని, అమలు చేయమని కోరుతున్నాము. అదేవిధంగా 2019 తర్వాత జాయిన్ అయిన ఉద్యోగస్తులని ఇంతవరకు రెగ్యులర్ చేయలేదు. వాళ్ళని రెగ్యులర్ చేయాలి. ప్రభుత్వ ఉద్యోగస్తుల మాదిరిగానే రిటైర్మెంట్ వయస్సు అందరికీ 2022లోన అప్పటి ప్రభుత్వం జీవో విడుదల చేసింది. కానీ మా సహకార సంఘాల ఉద్యోగులకు మాత్రము 60 సంవత్సరాలు అని చెప్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగస్తుల మాదిరిగా మాకు కూడా 62 సంవత్సరాలు పెంపుదల చేయాలని, జీవో నంబర్ 36 అమలు చేయాలని, 2014, 2019లో వేతన సవరణ చేసేది ఉంది, అది చేయాలని, గ్రాట్యుటీ చట్టం కూడా 10 లక్షలు చేయాలని, మాకు ఇంతవరకు ఆరోగ్య బీమా అనేది, ఆరోగ్య బీమా పాలసీ లేదు, అది చేయాలని మేము మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని, ఆర్సీఎస్ని, ఆప్కాబ్ వాళ్ళని కోరుచున్నాము. K Prakash Reddy, Kodumur branch delegate.